జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దేవుని మాట అంటే చూడండి, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏమండి ముప్పై రెండవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు. ఉపదేశం నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులై యుండుడి. చాలా చక్కనైన మాట ఈ పూట దేవుడు వాగ్దానంగా మనకిచ్చాడు. పిల్లరా, ఇక్కడ పిల్లలారా అని ఎందుకు అంటున్నాడంటే ఆయనకి ఇష్టులై ఉన్నారు గనుక. ప్రభు అంటే నీ మనసులో ఏదో ఒక మూలన ఒక మంచి అభిప్రాయం, సంతృప్తి ఉన్నది గనుక ప్రభు అంటున్నాడు చిన్న పిల్లలారా లేదంటే పిల్లలారా అనే పదాన్ని దేవుడు ఇక్కడ రాయించాడు. గమనించండి, పరిస్థితులు అనుకూలత లేనందున నువ్వు అలా ఉన్నావు, కానీ అన్నీ దేవుడు అనుకూలపరిస్తే ఖచ్చితంగా నీలో దాచి ఉన్న క్రీస్తు ప్రేమను వేల మందికి, వందల మందికి ఏమండి లెక్క లేకుండా చెప్పగలిగిన ఆ జ్ఞాన నైపుణ్యం దేవుడు నీకు కలుగు చేస్తున్నాడు అనే విషయం దేవునికి తెలుసు. దేవునికి స్తోత్రం. మరి ఇదేంటి పాస్టర్ గారు, మేము చెప్పలేకున్నాం కదా క్రీస్తు గురించి అంటే, దానికి ఒక సందర్భం ఉందండి, దానికి ఒక సమయం ఉందండి. దేవుడు ప్రతి దానికి వాటి వాటి కాలమున అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ప్రసంగ భక్తుడు చాలా చక్కగా రాస్తాడు ఆ ప్రసంగ గ్రంథంలో ఆ సొలొమోను రాజు గారు. పిల్లరా, ఇక్కడ ఒక మాట మనం గమనిస్తే, పిల్లలారా జ్ఞానం కలిగి ఉండండి అని అన్నాడు. చూడండి ఎంత చక్కగా రాయబడిందో, ఇరవై ముప్పై రెండో వాక్యం చదువుతున్నాను. కావున పిల్లలారా నా మాట ఆలకించండి, నా మార్గములను అనుసరించు వారు ధన్యులు, ఉపదేశమును నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి అన్నాడు. వాక్యం ఉపదేశాన్ని విని ఉపదేశం మేరకు మనం నడిపించబడుతూ ఉంటే జ్ఞానం కలిగి ఉంటారంట. మరొక దిగడ ఇలా రాయబడి ఉంటుంది పిల్లల మాట, ఏమని అంటే జ్ఞానికి తలలో కనులుంటాయని. అంటే ముందుగా గ్రహింపు కలిగి ముందుగా ఆలోచించి వచ్చే ఆశీర్వాదం, వచ్చే శాపాన్ని తప్పించుకోవడానికి ఏమండి అన్నిటిలో తెలివి కలిగిన వ్యక్తిగా ఉంటాడన్నదే దేవుని మాట. బహుశా ఆల్రెడీ నీ జ్ఞానము కాకుండానే దేవుని జ్ఞానమును చక్కగా ఉపయోగించుకుంటున్నావు కనుక, ఉపయోగించుకుంటూ దేవుణ్ణి దేవునిగాను, పెద్దలను పెద్దలుగాను, పిల్లలను పిల్లలుగాను గౌరవించే ఆ మనస్తత్వం నీలో ఉందన్నదే దేవుని గొప్ప ఆలోచన. ఆలోచించు, ఏమంటున్నాడు? ఇంకా జ్ఞానవంతుడిగా దేవుడు నిన్ను జ్ఞానవంతురాలుగా ఉంచాలన్నదే దేవుని ఉద్దేశం. మరి ఆ జ్ఞానం సంపాదిస్తే ఈ లోక జ్ఞానం వెర్రితనంగాను లేదంటే అవసరానికి వాడుకొని వదిలేసేది గాను ఉంది, కానీ ప్రభు జ్ఞానం అయితే పరము నుంచి దిగి వచ్చేది కనుక నాయకుల సైతం నువ్వు చెప్పే మాటకు తలొంచి సమాధానపరచబడే అవకాశం ఉన్నదని మనం గమనిస్తాం. అది ఎలాగూ అంటే ఆ దేవుడు చెప్పే జ్ఞానం ఆశ్చర్యమైన జ్ఞానం. ఎందుకంటే యేసయ్య బాలుడిగా ఉన్నప్పుడు యెరూషలేముకి ఏటాటా వారి తల్లిదండ్రులు తీసుకెళ్తున్న సందర్భాలు మనకు బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే శాస్త్రులు పరిసయ్యులు ఆయన అడిగే క్వశ్చన్లకు ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆశ్చర్యపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు అనగా మరియమ్మ యోసేపు వాళ్ళని చూసి అనగా యేసయ్యను చూసి ఆశ్చర్యపోయినట్లు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మరి నీకుండే జ్ఞానంతో పాటు దేవుని జ్ఞానం తోడైతే ఏమండి, నువ్వు చేసే పనే కానీ నువ్వు ఆలోచించే ఒక మంచి ఆలోచనే కానీ ఏమండి, గ్రామ పెద్దలతో సహా సలహా తీసుకునే స్థాయి ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు, ఇచ్చుగాక. ఎందుకంటే ప్రభువే అన్నాడు కదండి, మీరు తలగా ఉంటారే కానీ తోకగా ఉండరన్నమాట. అందుకే అంటాడు చూడు, ఉపదేశమును అనుసరించుడి జ్ఞానులై ఉండుడి అన్నమాట చాలా చక్కగా రాయించు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా, చక్కనైన మాట చెబుతున్నాడు. అజ్ఞానం వలె కాక జ్ఞానులై ఉండు అన్న మాటలు కూడా మనం చూస్తాం. ఆలోచించు, ప్రార్థించు. నీ జ్ఞానానికి దేవుని జ్ఞానం తోడుగా ఉంటే ఇంకా ఎన్నో మేలులు సమాధానం నువ్వు చేయగలవు. ఆ సమాధానం నీకు నీ కుటుంబంలో కూడా వర్ధిల్లుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. పిల్లలారా ఆలకించుడి, ఉపదేశమును అనుసరించి జ్ఞానులై ఉండుడని మీరు మాట్లాడారు. ప్రభు, ఎవరైతే అజ్ఞానంగా ఉన్నారో, ఎవరైతే నాయన ఇతరుల చేతిలో హేళన అవుతున్నారో అట్టి హేళన నా పిల్లలు పడకూడదన్న మీ మహాకృప నీ బిడ్డల పట్ల ఉండి జ్ఞానంగా నడుచుకోవడానికి మీరు సహాయం చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.